హలో, హాయ్, నమస్తే మీకి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడే అప్పటికి మొట్టమొదటి సీఎం కేసీఆర్ గారు ప్రమాణ స్వీకారం చేసే అప్పటికి 60,000 కోట్ల మిగులు బడ్జెట్తో తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. కేసీఆర్ గారు ఏమంట ప్రమాణ స్వీకారం చేసిండో 7 లక్షల కోట్లు అప్పు చేసిండు. అందులో 3 లక్షల కోట్లు కేసీఆర్, కేటీఆర్, కవిత కుటుంబాలే తినడం జరిగింది. ఈ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణానికి 70,000 కోట్లు ఖర్చు అయితే, మొత్తం పూర్తయ్యానికి ఖర్చు 70,000 కోట్లు అయితే, దానికి 1,50,000 కోట్లు అని చెప్పి 80,000 కోట్లు, 80,000 కోట్లు కేసీఆర్, కేటీఆర్, కవిత కుటుంబాలే తినడం జరిగింది. ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకి ఇంజనీర్ లేరు. కర్త, కర్మ, క్రియ మన కేసీఆరే. ప్రజలారా గమనించాలే. రాష్ట్ర రాజకీయాలను చూస్తున్నాం, కేంద్ర రాజకీయాలను చూస్తున్నాం. కేంద్రంలో బీజేపీని చూస్తున్నాం, రాష్ట్రంలో బీఆర్ఎస్ను, కాంగ్రెస్ను చూస్తున్నాం. ఈ రాష్ట్ర రాజకీయాలకు బూజు పట్టడం జరిగింది. మన మంథని నియోజకవర్గంలో కూడా పుట్టమధును చూసినాం, దుద్దిల్ల శ్రీధర్ బాబును చూసినాం, కేంద్రంలో బీజేపీని చూస్తున్నాం. సో ఈ రాజకీయ నాయకులకి బూజు పట్టడం జరిగింది. ఈ బూజును దులపాలి అంటే కొత్త నాయకులను మీరు ఎంచుకున్నప్పుడే ఆ పల్లెలు బాగుపడతాయి. మీకు పుట్టమధు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏం చేసిండు? దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏం చేసిండు? ఇప్పుడు మంత్రిగా ఉన్నారు, ఏం చేస్తున్నారు? కేంద్రంలో మంత్రులు ఉన్నారు, పీఎంలు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు పల్లెలకి? మీరు ఆలోచించాలి. ప్రజల కోసం నిత్యం ఎవరైతే ఆలోచిస్తారో, ప్రజల శ్రేయస్సు కోసం ఎవరైతే అనునిత్యం పనిచేస్తారో, మీరు పార్టీలను చూడకుండా పల్లెలకు ఎవరైతే సేవ చేస్తారో వాళ్లకు మాత్రమే, ఇండిపెండెంట్ క్యాండిడేట్లు ఎవరైతే ఉంటారో కొత్త నాయకులకు మీరు అవకాశం ఇవ్వండి. పల్లెలకు తెలియజేసే ఒక్కటే విజ్ఞప్తి, కొత్త రాజకీయ నాయకులకు అవకాశం ఇవ్వండి. పుట్టమధును చూసినాం, దుద్దిల్ల శ్రీధర్ బాబును చూసినాం, కేంద్రంలో బీజేపీని చూస్తున్నాం. సో ప్రజలారా మీరు గమనించండి, కొత్త నాయకులకు ఈ బూజును దులపాలంటే, రాష్ట్ర రాజకీయాలకు బూజును దులపాలంటే కొత్త నాయకుడు వచ్చినప్పుడే పల్లెల స్థితిగతులు మారుతాయి. కొత్త వాళ్లకు అవకాశం ఇవ్వండి అని తెలియజేసుకుంటూ మీ వెంకీ. Thank you.